ప్రజాప్రతినిధులు పాలసీపరమైన నిర్ణయాలపై తదుపరి ప్రభుత్వం చేపడుతున్న కక్ష సాధింపులకు నిరోధించేందుకు కేంద్రం తీసుకువచ్చిన ఏసీబీ చట్టంలోని 117A సెక్షన్పై సుప్రీంకోర్టు ఇవ్వబోయే రూలింగ్ దేశవ్యాప్తంగా అనేక కీలక పరిణామాలకు వేదిక అయ్యే అవకాశం ఉంది. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని అడ్డగోలుగా ఆరోపణలు చేస్తూ కనీస ఆధారాలు లేకుండా ఏపీ సర్కార్ కేసులు పెట్టి నెల రోజులుగా జైల్లో పెట్టింది. ఇప్పుడు ఈ కేసు సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. రాఫేల్లో భారీ స్కామ్ జరిగిందని కాంగ్రెస్ పార్టీ గతంలో ఆరోపించింది. విచారణ కోసం న్యాయస్థానాలను ఆశ్రయించింది. ఇలాంటి సమయంలో కేంద్ర ప్రభుత్వం ఓ చట్టం తీసుకువచ్చింది. ప్రభుత్వాలు మారినప్పుడు కక్ష సాధింపులు, తప్పుడు విధానాలతో అంతకుముందు ప్రభుత్వం నిర్వహించిన వారిపై వేధింపులు ఉండకుండా 17A section తెచ్చింది. దీని ప్రకారం కేసులు పెట్టాలన్న, దర్యాప్తు చేయాలన్న రాష్ట్రాల్లో అయితే గవర్నర్, కేంద్రంలో అయితే రాష్ట్రపతి అనుమతి తీసుకోవాల్సి ఉంది. అప్పటి నుంచి బీజేపీకి చెందిన పలువురు ఈ సెక్షన్ నుంచి రక్షణ పొందారు. యడ్యూరప్ప కూడా రక్షణ పొందారు. రాష్ట్ర ప్రభుత్వాలు రాజకీయ ప్రత్యర్థుల్ని వేధించేందుకే దేనికైనా తెగబడుతున్నాయి. కనీస ఆధారాలు లేకుండా కేసులు పెడుతున్నాయి. దీన్ని నివారించేందుకు ముందుగా గవర్నర్, రాష్ట్రపతి ఆమోదం తీసుకోవాలని బిల్లులో పెట్టారు. తమ దగ్గర ఆధారాలు ఉన్నాయని ఏపీ సర్కార్ భావిస్తే గవర్నర్ అనుమతి ఎందుకు తీసుకోలేదన్నది కీలకం. నిజానికి గవర్నర్లు ఇలాంటి వాటికి కాదనకుండా అనుమతి ఇచ్చేలా జగన్ రెడ్డి దగ్గర సంబంధాలు నిర్వహిస్తూ ఉంటారు. అయినా గవర్నర్ పర్మిషన్ తీసుకోలేదు. అరెస్ట్ చేసిన తర్వాత కూడా తీసుకున్నామని కానీ, తీసుకునే ప్రయత్నం చేశామని కానీ ఎక్కడా చెప్పలేదు. ఈ సెక్షన్ చంద్రబాబుకు వర్తించదని వాదిస్తున్నారు. అయితే కొంతమందికి వర్తించినది చంద్రబాబుకు ఎందుకు వర్తించదనేది ఇక్కడ కీలకంగా మారింది. ఈ కేసు విచారణ ముందే ప్రారంభమైందని సిఐడి అధికారులు కథలు చెబుతున్నారు. ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత ప్రారంభమయ్యే విచారణ మాత్రమే విచారణ అని న్యాయ పరిభాషలో ఎవరికైనా చెబుతారు. అంతకుముందు జరిగేది ఎలాంటి విచారణ కాదు. పైగా కేసు నమోదయ్యాక చంద్రబాబు పేరు కూడా ఎఫ్ఐఆర్లో లేదు. 2.5 ఏళ్ల తర్వాత అరెస్ట్ చేసిన తర్వాత చేర్చారు. అంటేనే ఇక్కడ కుట్రపూరితం అర్థమైపోతుంది. ఇప్పుడు ఈ సెక్షన్లో ఈ కారణాలు చూపి చంద్రబాబు వర్తించదంటే రాఫెల్ సహా అనేక అంశాల్లో వ్యవహారాలను తిరగదోడడానికి అవకాశం వచ్చినట్లే అని విశ్లేషణలు వినబడుతున్నాయి.